ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఢిల్లీ పర్యటనకు సిద్ధమయ్యారు. ఇవాళ సాయంత్రం దాదాపు ఇరవై మంది పార్టీ ఎమ్మెల్యేలతో ఢిల్లీ వెళ్లనున్నారు. రేపు ఎమ్మెల్సీ కవిత బెయిల్ పిటిషన్పై సుప్రీంకోర్టులో విచారణ ఉండడంతో ఢిల్లీ పర్యటనకు సిద్ధమైనట్టు సమాచారం. కాగా సీబీఐ ఈడీ కేసులో తనకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ కవిత ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించింది. జూలై ఒకటిన జైలు ఇచ్చేందుకు బెయిల్ ఇచ్చేందుకు ఆ కోర్టు నిరాకరించింది. దాన్ని సవాల్ చేస్తూ కవిత సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఇక పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఆగస్టు ఇరవై ఏడవ తేదీకి వాయిదా వేసింది. దీంతో రేపు బెయిల్ వస్తుందో లేదో అని బీఆర్ఎస్ శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొంది. మరోవైపు ఇటీవల కవిత స్వల్ప అస్వస్థతకు గురైన విషయం తెలిసిందే. ఆమెకు ఢిల్లీ ఎయిమ్స్ లో వైద్య పరీక్షలు నిర్వహించారు. ప్రస్తుతం వైద్యులు సూచించినట్టు ఇంటి నుంచే మెడిసిన్ అందిస్తున్నారు జైలు అధికారులు. అప్పుడప్పుడు జైలులో వైద్యులతో చికిత్స సైతం అందిస్తున్నారు. కాగా మార్చి పదిహేనున ఢిల్లీ లిక్కర్ కుంభకోణం కేసులో భాగంగా కవితను హైదరాబాద్లోని ఆమె నివాసంలో ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. గత ఐదు నెలలుగా ఆమె తిహార్ జైల్లోనే ఉన్నారు. రెడీగా దీనిపై మరింత సమాచారాన్ని మా Telangana bureau chief Mahender Reddy phone ద్వారా అందిస్తారు. మహేందర్,
సరేనా? తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు ప్రభుత్వం ఆ యాక్షన్లు, అలాగే ఇటు బీఆర్ఎస్ పార్టీ ఏదైతే అపోజిషన్ పార్టీ యాక్షన్లు ఇవైతే రోజు చూస్తూనే ఉన్నాం. హైడ్రా అంటూ వాళ్ళు రైతు భూమి రైతు ఇవన్నీ కూడా నడుస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా మరోసారి ఢిల్లీ రాజకీయం అనేది తెరపైకి వచ్చింది. ఇప్పుడు తెలంగాణ రాజకీయాలు అయితే పూర్తిగా ఈ ఢిల్లీ రాజకీయాలు ఆసక్తికరంగా మారిపోతున్నాయి. మరి ఈ రైతు రుణమాఫీ పైన ప్రభుత్వంపై బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది. అలాగే హైడ్రా కూల్చివేతల అంశం రాజకీయంగా వేడెక్కింది. మరి అటు టీపీసీసీ చీఫ్ అనేవారు అనేది కూడా ఈ రోజు ఏసీ ప్రకటించింది. సో మంత్రివర్గ విస్తరణ పైన కూడా అటు కసరత్తు జరుగుతుంది. సో ఈ సమయంలో మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ ఏదైతే అపోజిషన్ పార్టీకి చెందినటువంటి ప్రెసిడెంట్ కేటీఆర్ తన పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా అలాగే ముఖ్య నేతలతో ఢిల్లీ వెళ్తున్నారు. మరి ఈ ఈ పరిణామం ఇప్పుడు చాలా వరకు కూడా ఆసక్తి రేపుతుంది. మరి ఈ ఢిల్లీ టూర్ వెనుక అసలు అంతర్యం ఏంటి? సో ఇప్పటికే బీఆర్ఎస్ ప్రెసిడెంట్ అయితే ఢిల్లీ టూర్ కు దాదాపు ఖరారు చేశారు. తనతో పాటు ఇరవై మంది ఎమ్మెల్యేలు, ఆ కొంతమంది సీనియర్ నేతలు, అలాగే కీలకమైనటువంటి నేతలు ఈ రోజు సాయంత్రం శంషాబాద్ నుండి ఎయిర్పోర్ట్ నుంచి ఆ ఢిల్లీకి బయలుదేరి వెళ్తున్నారు. అలాగే ఇటు కేటీఆర్ తో పాటుగా ఏకంగా పార్టీ నుంచి ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు వెళ్ళడం రాజకీయంగా చాలా వరకు కూడా ఆసక్తిగా మారుతుంది. అసలు ఏంటి ఎజెండా ఏంటి అనే దానిపైన అయితే ఢిల్లీ పర్యటనలో కేటీఆర్ ఏం చేయబోతున్నారు, ఎవరిని కలుస్తారు అనేది కూడా కొత్త చర్చగా మారుతుంది. మరి అటు పార్టీ పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు కోసం బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేస్తుందని ఒక మాటలు వినిపిస్తున్నాయి. అలాగే ఈ మరి కేటీఆర్ పర్యటన గురించి కూడా ఆసక్తి కాస్త ఆసక్తిగా ఉంది. ఇప్పుడు ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఏదైతే కవిత కేటీఆర్ సోదరి, కేసీఆర్ కుమార్తె, రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కుమార్తె కేసీఆర్, అలాగే అలా కుమార్తె ఏదైతే మరి చాలా ఆదర్శంగా ఉండాల్సినటువంటి కుటుంబం అనుకోవచ్చు అది. కాకపోతే ఇలా కేసులు ఆ స్కామ్లలో ఇరుక్కొని ఆ రాజకీయ వారసులుగా ఇప్పుడు అయితే మిగిలిపోయారు. ఇవన్నీ చూసాం, గతంలో అనేక స్కామ్ చేసిన వారు కూడా జైల్లోకి వెళ్ళారు. అయితే ఇది ఆనవాయితీగా మరి ఢిల్లీ కేసీఆర్ కుటుంబంలో ఇలాంటి జరగదని తెలంగాణను చిన్న కేసీఆర్ అన్నట్టుగా చాలా వరకు పొగిడారు. కానీ ఆ కుటుంబంలో కూడా ఇలా ఒక మహిళ, తెలంగాణ నుంచి ఒక మహిళ ఈరోజు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో అయితే తిహార్ జైల్లో ఉంది. సో ఇప్పుడు ఈ కల్వకుంట్ల కవిత ఐదు నెలల నుంచి జైల్లో ఉంది. మరి ఇప్పటికే చాలా సార్లు కే బెయిల్ కోసం ఆమె ఢిల్లీ high court, revenue court, supreme కోర్టులను ఆశ్రయించింది. కానీ అన్ని చోట్ల కూడా ఆమెకు ఎదురు దెబ్బలు తగిలాయి. మరి ఈ నెల ఇరవై ఏడున అంటే మంగళవారం రేపు సుప్రీం కోర్టులో కవిత బెయిల్ పిటిషన్ విచారణ జరగనుంది. ఈ నేపథ్యంలో కేటీఆర్ తన బృందంతో ఢిల్లీకి అయితే పయనమయ్యాడు. మరి బెయిల్ వస్తుందని కన్ఫర్మ్ చేసుకుని కవితకు స్వాగతం పలికేందుకు వెళ్లారా, లేక ఈ ఎమ్మెల్యేలు మారిన ఎమ్మెల్యే పార్టీ మారిన ఎమ్మెల్యేలు న్యాయపోరాటం చేయడానికి వెళ్ళారా? ఇవన్నీ కూడా ఆసక్తి. అయితే కవిత విషయంలో చూస్తే ఈసారి సుప్రీం కోర్టులో కవితకు బెయిల్ వస్తుందని బీఆర్ నేతలు అయితే ఖచ్చితంగా విశ్వాసంతో ఉన్నారు. మరి ఈ నమ్మకంతోనే కేటీఆర్ తనతో పాటు ఇరవై మంది ఎమ్మెల్యేలను ఢిల్లీకి తీసుకెళ్తున్నారని చర్చ అయితే జరుగుతుంది. జైల్లో సుదీర్ఘంగా ఉన్న కారణంగా కవిత అస్వస్థ కూడా గురవుతున్నారని ఇప్పటికే న్యాయవాదులు కోర్టు కూడా నివేదించారు. మరి కవితకు బెయిల్ పైన ఉత్కంఠ వేళ ఒకవైపు ఎన్నిసార్లు బెయిల్ ఎక్స్పెక్ట్ చేసినా కూడా రాకపోవడం, ఈసారి ఒక విచారణ ఉండగానే కవిత అస్వస్థ గురవడం, మరి కవిత అస్వస్థ విషయంలో ఒకవేళ టెక్నికల్ గా ఆమె అంశాలపైన బెయిల్ రాకున్నా మరి ఇది అనారోగ్యం కారణంగా మన వచ్చే అవకాశం రెండు విధాలుగా కూడా చర్చ మాటలు వినిపిస్తున్నాయి. సో ఇప్పుడైతే కవిత బెయిల్ పైన ఉత్కంఠ అయితే ఒకవైపు ఉన్న నేపథ్యంలో ఎమ్మెల్యేలతో ఢిల్లీలో మకాం వేయడం, దీని యొక్క ఆంతర్యం ఏమిటి, అలాగే ఆ ఒకవేళ బెయిల్ రాకపోతే ఢిల్లీ కేంద్రంగా కేటీఆర్ ఇంకో ఆలోచనతో ఏమైనా ఉన్నారా, ఆ ఇంకా ఏదైతే కవిత అక్రమ కేసు కేసు అంటూ ఇది తప్పే చేయలేదంటూ ఒకవైపు నిరసన చేయడమా, లేక పార్టీ మరి మూడు నాలుగు అంశాలు అయితే ఉన్నాయి. ఒకటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఢిల్లీ కేంద్ర ప్రభుత్వానికి ఆ ఈ వ్యతిరేకంగా ఏమి ఇస్తారు కవిత గురించా, లేక ముఖ్య ముఖ్యమంత్రి అవలంబిస్తున్నటువంటి దానికి కాంగ్రెస్ పార్టీకి ఉన్న చెప్పబోతున్నారా, లేక తన సోదరికి బెయిల్ వస్తుంది కాబట్టి ఆ సంబరాలు చేసుకోవడానికి అక్కడ నుంచి ఆమెకు స్వాగత పలకడానికి ఎమ్మెల్యేలు తీసుకెళ్తున్నారా, సో బెయిల్ రాకపోతే నిరసన చేపిద్దామా, ఇవన్నీ కూడా ఒక డాలర్ ప్రశ్న లాగా మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రేపు అయితే సాయంత్రానికి అక్కడ చేరుకుంటున్నారు. మరి రేపు ఏం జరగబోతుంది, కవిత బెయిల్ అనే అంశం మధ్యాహ్నం కూడా ఖరారయ్యే అవకాశం ఉంది. రాకపోతే ఏంటి, వస్తే ఏంటి, ఎమ్మెల్యేలు ఎందుకు ఎందుకు తీసుకెళ్తున్నారు, ఇవన్నీ కూడా ఒక చర్చగా మారినటువంటి పరిస్థితి ఉంది. సంజన.
Right, thank you for the updates Mahender.